హలో అండి అందరికీ, welcome back to our channel RIYANSI VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి మళ్ళీ పప్పు చూపిస్తుంది అనుకుంటున్నారా? మేము 1 వీక్ వచ్చి 4 or 5 days పప్పే తింటామండి. సో అందుకే పప్పే చూపిస్తున్నాను. పప్పు మామిడికాయ అయితే చేస్తున్నానండి. మామిడికాయల సీజన్ కూడా అయిపోతుంది కదా, లాస్ట్లో మాకైతే ఒక కాయ దొరికింది. దాంతో అయితే ఈరోజు పప్పు మామిడికాయ చేసేస్తున్నానండి. ఇంకా పప్పునైతే బాగా ఫ్రై చేసుకుని నీట్గా అయితే వాష్ చేసుకుని దీంట్లో పసుపు కారం వేసుకుని ఈ గ్లాస్తో అయితే 2 గ్లాస్ వాటర్ అయితే వేసుకుని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అలాగే టమోటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇంకా మ్యాంగోను కూడా ఇలా ఫీల్ అప్ అయితే చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ముక్కలుగా కట్ చేసుకుంటానండి. ఇది డైరెక్ట్గా పప్పులో వేస్తే ఉడకదు కదా. ఇది మామూలుగా అయితే పప్పు 2 విజిల్స్ వచ్చాక ఈ మ్యాంగో వేసుకుంటారు కదా. నేనైతే పప్పుతో పాటు ఇలా ఏదన్నా పొడవుగా ఉండే గిన్నె కానీ ఇలా ఏదైనా గ్లాస్ లాంటిది ఏదైనా తీసుకుని కొంచెం పెద్దదిగా ఉండేది అందులోనే పెట్టేస్తానండి. సో రెండు ఒకసారి ఉడికిపోతే మనకి టైం సేవ్ అవుతుంది, అలాగే గ్యాస్ కూడా సేవ్ అవుతుంది కదండి. చూసారా, చక్కగా పప్పు ఉడికిపోయింది, అలాగే మామిడికాయ కూడా ఉడికిపోయిందండి. నా ఐడియా ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మామిడికాయ పప్పు కలిపి వేస్తే మామిడికాయ పులుపుకి పప్పు అనేది ఉడకదండి. అందుకే నేనైతే ఈ విధంగా వేసుకుంటాను. మనం ఇంక మామిడికాయ అంతా పప్పులో వేస్తాం కదండి, గరిటెతోటి ఇటు అటు కదిపితే మొత్తం రెండు ఈవెన్గా కలిసిపోతాయండి. అప్పుడు మనం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఇంకొంచెం వాటర్ వేసుకుని కాసేపు సిమ్లో పెట్టుకుంటే పప్పు అనేది రెడీ అయిపోతుందండి. ఈ మామిడికాయ పప్పు అయితే మరీ ముద్దగా ఉంటే బాగోదు, కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. అలా అని మరీ పలచగా కాదు, మరీ ముద్దగా కాదు, మధ్యలో ఉంటే ఈ పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు ఈ పప్పు చూస్తుంటే చాలా ఎమ్మీగా కనిపిస్తుందండి. అదేంటో కానీ మాకు చికెన్ చూసినా అంత ఆకలి అనిపించదు, కానీ ఈ పప్పు చూస్తే మాత్రం ఎప్పుడెప్పుడు తింటామా అన్నంత ఆకలి వేసేస్తుందండి. మాకైతే పప్పు అయితే చాలా ఇష్టమండి. ఇంకంతేనండి, పప్పు అలా కాసేపు సిమ్లో పెట్టేశాను కదండి స్టవ్. ఇప్పుడైతే మనం సాల్ట్ అది చెక్ చేసుకుని ఇలా అయితే పోపు పెట్టేసుకోవడమేనండి. పోపుకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసుకుని ఇలా అయితే పోపు పెట్టేసుకున్నానండి. పప్పు అవుట్లుక్ అయితే ఇదండి. పప్పులో చూసారా, నేను టెంక కూడా వేసుకున్నాను పప్పుతో పాటు. ఆ టెంక రైస్లో కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు ట్రై చేయకపోతే మీరు ఒకసారి ఆ టెంక అనేది వేసుకోండి. ఇంకా మా హ్యాపీ అయితే స్కూల్ నుంచి వచ్చి ఫ్రెష్ అయిపోయి కూర్చుందండి. ఇంకా నేను పప్పులోకి కాంబినేషన్ అయితే పొట్లకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇది మా కోసమే, పిల్లలు అయితే ఓన్లీ పప్పుతోనే తినేస్తారు. పొట్లకాయ అయితే నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి. నేను ఎప్పుడూ చూడలేదు, ఇలా కట్ చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇదైతే ఈరోజు నేను ఫ్రై చేస్తున్నాను పప్పులోకి అయితే.
ఇంకా పొట్లకాయకి పైన వైట్గా ఉంటుంది కదండి, అదంతా అయితే చాకుతోటి అయితే తీసుకున్నాను. అలాగే కట్ చేసుకుని లోపల ఉన్న వేస్టేజ్ అంతా తీసేసుకుని ఈ విధంగా అయితే ముక్కలు కోసుకుని పెట్టుకుంటున్నానండి. ఈ పొట్లకాయ కూడా షుగర్ పేషెంట్లు కూడా ఇది మంచిదంట కదండి, నాకైతే తెలీదు, విన్నాను. అయితే ఇంక నేను ఇలాగైతే మొత్తం అన్నిటిని కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటానండి. మరి నా స్టైల్లో ఫ్రై ఎలా చేస్తానో చూపిస్తాను, వచ్చేయండి. ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా పసుపు సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలంటండి కాసేపు. సో నేను కూడా అలాగే బాగా కలిపి ఒక 10 or 15 minutes అయితే వదిలేసానండి. ఇదంతా బాగా గట్టిగా నొక్కుతూ కలిపితే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుందంటండి. ఇంకా నేనైతే అలాగే కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే ఇంకా పోపు కావాల్సినవి రెడీ చేసుకుంటున్నాను. కరివేపాకు లేదని ఇంకా మా చెట్టు నాది కొంచెం అయితే కోసుకుని వచ్చానండి. అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి వేసుకున్నాను. కొన్ని ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలను అయితే ఇందులో వేసుకుంటున్నానండి. చూసారా ఎంత వాటర్ వచ్చిందో. ఆ వాటర్ అంతా సపరేట్ చేసుకుని ఓన్లీ ముక్కలు మాత్రం ఫ్రైలో వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇంకా ఇది ఫ్రై అవ్వడానికైతే కొంచెం టైం ఎక్కువే పట్టిందండి. కానీ ఎంత ఫ్రై అయినా ఈ పొట్లకాయ అనేది మెత్తబడలేదు, అలాగే ఉందండి. సో ఇంకా అలాగే ఉంటుందని మా అత్తయ్య చెప్పారు. సో నేను ఇంకైతే పసుపు సాల్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఫస్ట్ టైం వండిన ఈ పొట్లకాయ ఫ్రై కూడా చాలా టేస్టీగా వచ్చిందండి మాకైతే. ఇంకా ఈరోజు లంచ్ అయితే మాకు పప్పు మామిడికాయ అలాగే పొట్లకాయ ఫ్రై అండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి. వేసుకుంటే టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. నేనైతే వేసుకోలేదండి. ఇంకా ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి ఒక 5 or 10 minutes వదిలేస్తే ఫ్రై అనేది కంప్లీట్ అయిపోద్దండి. ఇంకా పొట్లకాయ ఫ్రై అవుట్లుక్ ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి. ఓకే అండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే రియాన్సీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.